హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే బెండకాయ పులుసు అండి. ఇదిగోండి బెండకాయ పులుసు. బెండకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ కూడా కోసుకున్నాను. బెండకాయ కదా అని చెప్పేసి మీరు చాలా చీపుగా చూడబాకండల్లా. బెండకాయ కూరలో చాలా కూడా మనకి బలం మాట దేవుడు ఎరుగు. నాకు బలాలకి ఎలా నాకు తెలియదు. బెండకాయ కూర పులుసు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది గుడ్లు వేసుకుని, అంతవరకే నాకు తెలుసు. మీరేదో బెండకాయ వండుతుంది ఈవిడ అని చెప్పేసి తక్కువగా చీపుగా చూడమాకండల్లా. నేను చెప్పే మాట ఏంటంటే మీ అందరికీ బెండకాయలో ఏం పోషకాలు ఉంటాయో ఏం విలువలు ఉంటాయో నాకైతే తెలియదు. కానీ ఈరోజు బెండకాయ పులుసు పెడుతున్నాను. మరి మీరు అందరూ చూసి నేను ఎట్లా పెడుతున్నానో ఏంటో చూసుకుని మీరు కూడా చేసుకోండి అలా. ముందుగా ఒక చిటికెడు పసుపు వేస్తాను. ఇందులో పసుపు వేసాను కదా, పసుపు వేసిన తర్వాత ఆవాలను సాయమినపప్పు రెండు కలిపి వేస్తాను. బెండకాయలో ఈ పోషకాలు ఉంటాయి ఆ పోషకాలు ఉంటాయి అని తెలియని మాట నేను ఎందుకండి వాడాలి? తెలిసిన పదం వాడుకుని మీకు చెప్పాను అనుకోండి, మీరు కూడా చేసుకుంటారు కదా. అయితే ఈరోజు నేను బెండకాయ పులుసు పెడుతున్నాను. ఇదిగోండి ఆవాలు సాయమినపప్పు వేసేసుకున్నాను కదా. ఆవాలు సాయమినపప్పు వేసిన తర్వాత వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లోనండి, ఛానల్లో ఏముంది, ఇంట్లో కూడా కావాలి కదా కూర. ఇంట్లో కావాల్సిన కూరని చేసి మీ అందరూ చూపిస్తే మీరు కూడా వండుకుంటారుగా. ఆ ప్రాసెస్లో చేస్తున్నాను అనమాట. మరి నేను వండే కూర మీకు నచ్చుతున్నాయా? మరి లైక్ చేయండి, ఒక చిన్న లైకే కదా కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆంటీ గారు చేసే కూరలు రోజు మరి మీకు తెలుస్తుంది కదా. బెండకాయ పులుసులో కోడిగుడ్లు కూడా వేస్తాను. ఈ గుడ్లు ఏంచుదామంటే చూడండి అట్టా అడ్లిపోయినాయి ఎండలకి. ఇంకో మాట ఏంటంటే నేను వంటింట్లోనండి నుంచుని వంట చేయలేకపోతున్నానండి. అందుకనే ఇక్కడ చిన్న స్టవ్ పెట్టుకుని కూర్చుని చేస్తున్నా. అబ్బో వంటిల్లు చాలా మండిపోతుంది, గుడ్లు అడ్లిపోయినాయండి. ఇంకా నేను ఇంక వీటిని ఏంచటం ఎందుకు, అందుకనే ఆ పులుసులు వేసాను అనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారులే అని పులుసులు వేస్తున్నాను అనమాట. అయితే కోడిగుడ్లు కూడా వేస్తున్నా బెండకాయ పులుసులో, ఉట్టి బెండకాయ పులుసు కాదు. మరి మీరు బెండకాయని తక్కువ అంచనా చేసి తక్కువ కేటగిరీలో చూడమాకండి. బెండకాయ కూడా మంచిదే మనకు తింటే ఆరోగ్యానికి, అసలు రుచిగా కూడా ఉంటుంది. పులుసు అండి పులుసు. మా మనవడు వచ్చాడండి, ఎల్కేజీ కదా, సెలవులు ఇచ్చేశారు, నా దగ్గరే ఉన్నాడు. మాట్లాడంటే ఆయన నాకన్నా ఎక్కువ సిగ్గుపడిపోతున్నాడు. నేనేమో కనపడతా సిగ్గుపడుతున్నా, ఆయన మాట్లాడతా సిగ్గుపడుతున్నాడు. బెండకాయలండి మరీ చిన్న చిన్న ముక్కలు కాదు, ఈ మోతాదులో కోసుకున్నా. మనం ఫ్రైకి అయితే చిన్న చిన్నవి కోయాలి, కానీ పులుసుకి ఈ మోతాదులో ఉండాలి. కొంచెం పెద్దయ్యే కోసుకోండి, ఎందుకంటే కొంచెం ఉడికిన తర్వాత బాగుంటుంది ముక్క. నేను ఉల్లిపాయ ముక్కలు వేసేస్తా. ఉల్లిపాయ ముక్కలు ఏగుతున్నాయి కానివ్వండి, మీకు నేను మాట చెబుతానండి. బెండకాయ కూర వండుకోవటం మాకెవరికి రాదు అని మీరు అనుకోవచ్చు, పెద్దవాళ్ళకి వస్తుంది కానీ చిన్నవాళ్ళకి రాదండి. మా చిన్నతనంలోనండి మా అమ్మమ్మ గారు ఊరు వెళ్తేను మేము నాకు కూరలు వండటం వచ్చేది కాదు. ములక్కాయ టమాటా ములక్కాయ టమాటా కర్రీ వండాలంటే మా నాన్న వండమ్మ అంటే ఎప్పుడు ముద్దపప్పే మా నాన్నకు మేము చేసి పెట్టేది. ముద్దపప్పు చేస్తే ఆయన కూడా రైతు కదా, ఏమనేవాడు కాదు. ఆవకాయ పచ్చడి వేసుకుని పచ్చళ్ళు ఉండే ఇంట్లో తినేసేవాడు. కానీ ఎప్పుడన్నా ఒకసారి ములక్కాయ టమాటా అంటే మా దొడ్లో టమాటాలు పండేయి, ములక్కాయలు పండేయి, వండమ్మ అంటే పక్కింటి ఆంటీని అడిగేదాన్ని. ఆంటీ గారు ఎలా వండాలి కూర అంటే ఆవిడ నచ్చిన రోజున చెప్పేది, నచ్చని రోజున మూతిరుచుకునేది. అట్లా కాకుండా చిన్నపిల్లలు ఉంటారు కదండి, చిన్న అంటే ఆ రోజుల్లో నా వయసు ఉండోళ్ళు ఈ రోజుల్లో కూడా ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా యూట్యూబ్లో వంటలు చేసి మేము చూపించామనుకోండి, మీరు కూడా శ్రమ అనుకోకుండా చూసుకుని చేసుకున్న తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూరలు చూపించడం ఎంత ఆనందమో మాకు లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు అంత ఆనందం. మరి రోజు ఇట్లా కూర్చుని వంట చేసి పెట్టడం అంటే అది చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారం కదా. ఎంత శ్రమని మీకు మేము చూపిస్తున్నందుకు మాకు కూడా ఏదో ఒక సంతోషం ఉండాలి కదా. అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను డైలీ ఈ ఛానల్ మేము కొత్తగా పెట్టుకుని అడుగుతున్నానండి. అంతే, నా చిన్నతనం గుర్తు వస్తుంటుంది. నేను వండి మీకు చూపించే ప్రతి కర్రీ కూడా నా చిన్నతనం గుర్తు వస్తుంటుంది. ఏంటంటే నాకు వండటం వచ్చేది కాదు. మా అక్కాళ్ళంటే పెళ్ళిళ్ళే వెళ్ళిపోయారు. మా నాన్నగారికి మేము ఆయన రైతు, ఆయనకు వండి పెట్టడానికి ఇబ్బంది పడేదాన్ని. అయినా సరే ఏ రోజుకు ఆ రోజున ముద్దపప్పు చేసేదాన్ని. నాకు బాగా వచ్చిన అప్పట్లో చిన్నతనంలో నాకు బాగా వచ్చిన వంటకం ఏంటంటే ముద్దపప్పు, టమాటా పచ్చడి, ఈ రెండు గోంగూర పచ్చడి. ఇవేంటంటే మా అమ్మ చేస్తుంటే చూసి చేసేదాన్ని. కర్రీస్ నాకు పెద్దగా వచ్చేవి కాదండి. అప్పుడు యూట్యూబ్లు కూడా లేవుగా. యూట్యూబ్లో ఏం కావాలంటే కొట్టేసుకుని మనం వంటలు చేసుకోవటానికి యూట్యూబ్లు కూడా లేవుగా. అందుకని పక్కింటి ఆంటీను, ఎదిరింటి ఆంటీని అడిగితే వాళ్ళు నచ్చిన రోజు చెప్పేవాళ్ళు, నచ్చని రోజున మాకు పిల్లలు పని అవ్వలేదనో, వంట చేయాలనో, అత్తగారు ఏదో వంక చెప్పేవాళ్ళు. ఈ రోజుల్లో మీ అందరికీ ఆ ఇబ్బంది లేదు కాబట్టి నేను చేసే వంటకం చూసి నేర్చుకోండల్లా చెప్తున్నాను కదా చక్కగా ఆంటీ గారిని. మరి ఆంటీ గారు చేసే వంటకం మీరు నేర్చుకున్న తర్వాత మీరు చిన్న పని లైక్ కొట్టండి, చిన్న లైకే కదా నేను అడిగేది, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కలు వేగిపోయినాయి కదా, బెండకాయ ముక్కలు వేసేస్తాను. ఈ బెండకాయని ఇంకో పద్ధతిలో వండొచ్చండి. ఎలాగంటే మునుపోసారి చూపించాను నేను, అదొక పద్ధతి, ఇదొక పద్ధతి. బెండకాయల్ని ముందుగానే చక్కగా మనం పులుసు పోసి ఉడకబెట్టుకుని లాస్ట్ తాలింపు పెట్టుకోవటం అదొక పద్ధతి. ఇట్లా ముందుగానే తాలింపులు వేసేసుకుని చక్కగా పులుసు పోసుకుని వండుకోవటం ఇదొక పద్ధతి. ఇందులో వేసా కదా, తిప్పుకుంటున్నానండి. నేనైతే న్యాచురల్గా నాకు ఇష్టం ఏంటంటే, అంటే మీకు కూడా ఇష్టమే ఉండి ఉంటుంది, ఇట్లా ఎగరేసుకుంటాను ముక్కల్ని. ఇట్లా ఎగరేసుకుంటే అంత ముక్కలన్నీ కలుస్తాయని నేను ఇట్లా ఎగరేసుకుంటాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఎగరేసుకోండి. బెండకాయని తక్కువ చేసి మాట్లాడమాకండి, మాట్లాడకదు, బెండకాయని తక్కువ చేసి చూడమాకండి. బెండకాయలో నేనేం చేస్తానంటేనండి, ఉప్పు ముందుగా వేయను. ప్రతి కర్రీస్లో నేను ఉప్పు వేస్తాను, మీరు గమనించారో లేదో. ముందుగా అంటే ఉల్లిపాయ ముక్కలు వేయగానే ఉప్పు వేసేస్తాను. కానీ బెండకాయ కర్రీలో నేను ఉప్పు ముందు వేయనండి, పులుసు పోసిన తర్వాత ఉప్పు వేస్తాను. ఇదిగోండి బెండకాయ ముక్కలు మగ్గుతున్నాయి కదా, మూత వేస్తానండి. మూత వేస్తాను కదా. ఇప్పుడు చింతపండు ఉంది కదా, ఇదిగోండి చింతపండు రసం తీసి పక్కన పెట్టుకుంటాను. బెండకాయ మగ్గిందండి. ఇప్పుడు నేను కారం వేస్తాను. కారం పట్టించేసుకున్నారండి మీరు, మళ్ళీ మే నెల వచ్చిందంటే గాలుపులు వస్తాయి కదా. నేను నిన్న పూర్తి చేశానండి ఆ పని.
అండి కొత్త కారం నిన్న పూర్తి చేసుకున్నాను ఆ పని. అంటే నిన్న మా ఇంట్లో అందరూ కూడా ఇంట్లో ఆదివారం కదా ఇంట్లో ఉంటారు, తలో చేస్తారని నిన్న పూర్తి చేసుకున్నాను. కొత్త కారం కదండి, కొంచెం తగ్గి చేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే మంటతో చచ్చిపోవాలి. నిన్నే పట్టించాను. అయితే ఇందాక నేను ఒక మాట చెప్పాను, పక్కింటి ఆంటీని కూరలు అడిగేదాన్ని అన్నాను కదా నేను. అప్పట్లోనండి మా చిన్న టైంలో ఆంటీలు అత్తయ్యలు, ఆంటీలు లేదు అత్తయ్యలు అనేవాళ్ళు, కానీ అక్కాయి అనేవాళ్ళం, అక్కాయిని పిలిచేవాళ్ళం. ఎవరినైనా సరే పక్కింటి వాళ్ళని అక్కాయి అనేవాళ్ళం, పెద్దమ్మ, పిన్ని, ఇట్లా. ఆంటీ అనే పదం లేదండి అప్పట్లో, నా చిన్నతనంలో లేదు. ఇప్పుడు మొదలైంది ఆంటీలు. ఇదిగోండి నేను చక్కగా ఇందులో కారం, కొత్త కారం వేసుకున్నాను కదా, తిప్పుకుని మీకు మళ్ళీ చూపిస్తాను. బెండకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయినాయండి. పులుసు పోసేస్తున్నాను. ఉప్పు నేను వేసుకోలేదు, మీరు గమనించారో లేదో చూసే ఉంటారులేండి, నేను అన్నీ చూపిస్తున్నాను కదా, చూడకుండా ఎలా ఉంటారు. పులుసు పోసాను కదా, ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుని తిప్పుకుంటాను. గుడ్లు కూడా వేస్తాను, కోడిగుడ్లు ఉప్పు రెండు కలిపి వేసేసి తిప్పుతాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ అనమాట. ఉప్పు వేసాను కదా, ఇప్పుడు గుడ్లు కూడా వేసేస్తానండి. వేసేసి తిప్పేస్తాను, ఎందుకంటే గుడ్లు వేస్తే ఒక రకమైన రుచి వస్తుంది మనకి బెండకాయ కర్రీలో గుడ్లు వేసేస్తే. ఇవి ఏపలేదండి, చెప్పాను కదా, ఈ అడిలిపోయినాయి గుడ్లు. అడిలిపోవటం వల్ల నేను గుడ్లు ఏపలేకపోయాను. పర్వాలేదులేండి, పులుసు అంతా కలిసి గుడ్లు కూడా రుచిగానే ఉంటాయి, అట్లా కూడా అడ్జస్ట్ అవ్వచ్చు. ఇదిగో ఉప్పు వేసాను కదా, ఈ బాగా గుబగుబ ఉడికినప్పుడు పులుసు అంతా కలుసుద్ది కదా, అప్పుడు ఏం చేస్తానంటే నేను మళ్ళీ ఇట్లా తిప్పుకుంటాను చూడండి. ఉప్పు చూస్తాను, గుబగుబ ఉడికినప్పుడు ఇట్లా, ఇదిగో చూసారా. అప్పుడు ఏం చేస్తానంటే ఉప్పు చూస్తాను, ఉప్పు చూసి సాలిందో లేదనుకుని మళ్ళీ మీకు నేను చూపిస్తాను. పులుసు అండి చక్కగా గుబగుబ ఉడికేస్తుంది కదా, నేనండి దీనిలో ఉప్పు చూసుకున్నాను, ఉప్పు పులుపు అన్నీ చూసుకున్నాను, చక్కగా సరిపోయిందనమాట. అయితే ఇంకా నేను పులుసు చిక్కబడిపోయి ఇంకా కట్టేసుకోవచ్చు అనుకున్నప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇందులో వేసినవన్నీ మీకు చూపించాను కదా, ఇక పులుసు చిక్కబడిపోయేటప్పుడు మాత్రం మీకు చూపించాలి, ఎందుకంటే ఇక దింపేసుకుంటున్నానని మీకు చెప్పాలి కదా. అయితే ఒక అమ్మాయి అండి దింపేసుకుంటున్నానని మీకు చెప్పాలి కదా, కొత్త కారం అండి, కొంచెం మంటగా ఉంది. ఒక అమ్మాయి అడిగింది నన్ను, బంగాళదుంపను టమాటా కర్రీ వండి చూపించండి ఆంటీ గారు అని అడిగింది. అంటే బంగాళదుంపలో వంకాయలు వేస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతుందంట, బఠానీ వేస్తే చిన్నపిల్లలు ఉన్నారు మాకు అంది. అయితే నేను రేపు తప్పకుండా చూపిస్తానమ్మా, నన్ను అడగటమే మహాభాగ్యం. నాకండి వంట చేయటం అన్నా చేసింది ఎవరికైనా పెట్టడం అన్నా చాలా ఇష్టం, సరదా. అంటే వంట చేయటం అంటే నాకు చాలా ఇష్టం. మేము పల్లెటూరు వాళ్ళం కదండి, చాలామందికి అట్లాగా ఇత్తా పుచ్చుకుంటూ ఉంటాం, మేము పుచ్చుకుంటాం, వాళ్ళకి ఇస్తూ ఉంటాం. పల్లెటూరు వాళ్ళకి అది పెట్టింది పేరు. అందులో మాది కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర అని చెప్పాను కదా, మాకైతే పెట్టింది పేరు అనమాట. ఆ అమ్మాయి అడిగింది, ఈరోజు బెండకాయ పులుసు పెట్టాను కదా, రేపు టమాటాను బంగాళదుంప వండుతాను. ఆ పాపకి చిన్న అమ్మాయో పెద్ద అమ్మాయో, పిల్లలు చిన్నాళ్ళు అంది కదా, చిన్న అమ్మాయి అయి ఉండొచ్చు. ఆ అమ్మాయికి బంగాళదుంప కర్రీ అంటే చాలా ఇష్టం అంట. దానిలో గుజ్జు కోసం టమాటా కూడా వేస్తారు, వెయ్యండి ఆంటీ గారు అంది. ఆ రెండు రేపు చూపిస్తానమ్మా, నువ్వు అడిగావు, నాకు వంట చేసి చూపించడం చాలా ఇష్టం కాబట్టి మా పిల్లలు యూట్యూబ్ ఛానల్ అనేది ఇది నాకు పెట్టి ఇచ్చారు కదా, నేను తప్పకుండా మీరు ఏది కావాలంటే అది తప్పకుండా చేసి మీకు చూపిస్తాను. మీరు అడగటమే నాకు మహాభాగ్యం. చాలా సంతోషం వేసిందమ్మా నాకు. తప్పకుండా చూపిస్తాను, రేపు చూపిస్తాను. ఈరోజు ఈ కర్రీ అండి చక్కగా ఇంకొంచెం ఇంకొక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కట్టేసేటప్పుడు చూపిస్తాను. చూడండి మరి ఫ్రెండ్స్, బెండకాయ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇక నేను దింపేస్తాను, కట్టేసుకోవటమే. కట్టేసుకుని అన్నం వండుకుని అందులో వేసుకుని తినేయటమే. మరి మీకు నచ్చిందా నేను వండిన కర్రీ? ఏమ్మా మీకు నచ్చిందా? మరి నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో మీరు కూడా వండుకు తిన్న తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఈరోజు ఈ కూర వండాను, మరి మీరు కూడా వండుకోండి మీ ఇంట్లో. స్టవ్ కట్టేస్తాను. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఆ పాప అడిగింది కదా, పాప చిన్న అమ్మాయో పెద్ద అమ్మాయో, చిన్నపిల్లలు అంది కదా, అయితే చిన్న అమ్మాయి అయి ఉండొచ్చు. నేను ఆ కర్రీ వండి మీ అందరికీ చూపిస్తాను ఆ అమ్మాయితో పాటు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. ఆపేసి స్టవ్ కట్టేస్తాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విధానం, నేను చేసే వంటకం మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్. మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్ని. మరి మీ ఆంటీకి చక్కగా అందరికీ ఇలా వంటలు చేసి చూపించడం ఇష్టమని చెప్తుంది కదా, మరి చిన్న లైక్ కొట్టండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. ఇదిగండి మీ ఆంటీ చక్కగా ఇలా తిప్పటం అంటే ఆవిడ చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమనే నేను అనుకుంటున్నాను. చూసారు ఎంత బాగా చక్కగా రెడీ అయిపోయిందో కర్రీ. బెండకాయ పులుసు అని చెప్పేసి మరీ చీపుగా చూడమాకండి. బెండకాయ పులుసులో ఉండేవి ఏయేయో ఉంటాయి, కానీ నోటికి వేసవకాలం కదా చాలా రుచిగా ఉంటుంది కర్రీ. నోటికి వేసవకాలం చారులు పులుసులు ఇవే కదా మనం తినాలి. అవి తింటేనే కొంచెం మంచినీళ్ళు ఎక్కువ తాక్కోకుండా ఈ పులుసు కర్రీతో అన్నం 4 ముద్దలు నోట్లోకి ఎక్కువ వెళ్ళుద్ది. లేదంటే మంచినీళ్ళు ఇగురు కూరలు తిన్నాం అనుకోండి, మంచినీళ్ళు విపరీతంగా తాగేస్తాం. మంచినీళ్ళు విపరీతంగా తాగకుండా ఉండాలి అంటే ఇట్లా పులుసు కర్రీలు చారులు ఇవే చేసుకోండి. ఎవరో మైక్ వేసుకొచ్చేసారు, ఎలక్షన్లు అనుకుంటా. పల్లెటూరు అని చెప్పా కదండి, మరీ దుంప తెంచేస్తున్నారు.